కూరగాయల పండ్ల వర్తక సంఘం భీమవరం గ్రామ దేవత అయిన మావుళ్ళమ్మవారి ఉత్సవంలో ఇది అరవై ఒకటో సంవత్సరం. ప్రతి సంవత్సరం భోగి రోజు ప్రారంభమై అరవై రోజులు ముప్పై మూడు రోజులు ముప్పై మూడు రోజుల పాటు నిర్వహించే ఈ వార్షికోత్సవంలో ముగింపు రోజు సుమారు లక్ష మందికి పైగా అన్నదానం ఈ వర్తక సంఘం వారే, ఈ నేరుల్లి పండ్ల కూరగాయల వర్తక సంఘం వారే అరవై ఒకటిగా అరవై సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇది అరవై ఒకటో సంవత్సరం. మా భీమవరం గ్రామానికే కాకుండా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ కూడా గ్రామ దేవతగా ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం మావుళ్ళమ్మ తల్లి దేవాలయం. ఏ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం అభివృద్ధి పదంలో, అంటే ఈ సంవత్సరం లక్ష మంది వస్తే వచ్చే సంవత్సరం ఇంకో పదివేల మంది, అలాగా ప్రజలు అమ్మవారిని కొలుచుకునేవారు దినదినాభివృద్ధి చెందుతున్నారు. మావుళ్ళమ్మ దేవాలయం మరింత ప్రసిద్ధి చెంది మావుళ్ళమ్మ వారి ఆశీర్వాదం భీమవరం చుట్టుపక్కల ప్రాంతాలకే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఈ ఆలయ ఏర్పాట్లు రాబోయే రోజుల్లో మరింత వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని.
మావుళ్ళ అమ్మవారి అరవై ఒకటో వార్షిక అరవై ఒకటో వార్షిక మహోత్సవాలు జనవరి పదమూడవ తారీఖున ఉదయం ఐదు గంటలకు మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ రామ్ శ్రీ తుకారపు ఏడుకొండల గారి దంపతులచే ప్రారంభించుకుని దీన్ని పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే శుక్రవారం ఈ రోజు అమ్మవారి సన్నిధానంలో లక్ష మందికి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి యాభై మంది భక్తులు ఇచ్చేశారు. వచ్చిన భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వారికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులు బఫీ సిస్టంలో ఒక ఐదు నిమిషాల్లో భోజనం చేసి వెళ్ళేటట్టుగా కూడా మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. అలాగే ఈ సంవత్సరం ముప్పై ఐదు కేజీల లడ్డూని లక్ష పదివేలకి పడమటి రామకృష్ణ గారు పాడుకున్నారు. వారికి మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం మావుళ్ళ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.